దానికేం చింత చేసేది? దేవుడు తీసుకుపోతాడు. మనము చేసేది దొంగతనం కాదు. ఏదో 10 మంది చూసేకి మంచితనంగా పోతా ఉంటాం. మనం ఏమనుకుంటున్నామో, ఆ భగవంతుడు మనకు సాయం ఉంటే ఆదివారం కూడా మనం చూస్తాం. లే, ఆ భగవంతుడు తీసుకుపోవాలనే తీసుకుపోని లే, వాటికి దానికి పోయి చింత చేసేది కాదు. ఆ తెలివి మాటలొద్దు. ఆదివారం నాడు పోవాలా అనుకోవడం, పోదాం. మనకు కావాల్సిన ఇడియాలు 10ో 5ో మనకుంటే మిగుతుంటే పంపిస్తూ ఉంటాం. దేశం మీద చూస్తూ ఉంటారు. ఏదో మనల్ని మంచోడో చెడ్డోడో అని కూసేవాళ్ళు ఉంటారు. ఈ నా కొడుకులు ఒకరు బాగా అయిపోయారు అనే వాళ్ళు ఉంటారు. లోకం మీద ఒక లోకము లేదురా మనుషులకి. మన ముందర మంచి మాటలే చెప్తారు. లోకుల్లో ఉండేది గుణాలు మంచివి కాదు. మంచి గుణం ఉంటే భగవంతుడు కూడా కాపాడుతా పోతూ ఉంటాడు. చెడ్డ గుణాలు ఉంటాయి కొందరికి. అప్పుడు ఆ భగవంతుడు ఏం చేయడు, వాళ్ళు పట్టిన శని మహాత్ముడు ఆ పని ఆడిస్తూ ఉంటారు వాళ్ళకి. దేవుడు ఏం చేయడు, దేవుడు మంచోడే. ఒరే మంచి గుణంగా పోతా ఉన్నాడు అనేది ఆయన అనుకుంటాడు. ఈ శని మహాత్ముడు ఈ దూతలు ఉంటాయా, వాడిని ఆడిస్తుంది అది ఆ టయానికి. అప్పుడు వాడు గుణం మారుతాడు. అప్పుడే మనకి దరిద్రాలు లేని కర్మాలు చుట్టుకునేది మానవునికి. అది వాని ముంతామో ఈయన ముంతామో, వాని ముంచేసి మనమే బాగుపడిపోదామో, అవంతా తప్పు. మనం బాగుపడం. ఒకరిని అన్యాయం చేసి మనం బాగుపడాలంటే మనం బాగుపడం. ఏ బుట్టికి కానీ చూడి నీ జీవితంతో ఎవడు కూడా, నేను కూడా అంతే అనుకో, ఏడన్నా పోని 10 రూపాయలు నా సొమ్ము పోయినా భగవంతా నువ్వే దిక్కు అనుకుంటామా, దేవుణ్ణి నమ్ముకుంటాం, దిగుతాం యుద్ధంలోకి. ఆ దేవుడు ఎట్లో గట్ల గడ్డకేసుకొస్తాడు. మంచి గుణం ఉంది కాబట్టి. చెడ్డ గుణం ఉండి ఈయన కొడుకు పూడ్చి వానాలిపి తినేసి మనం పైకొస్తాము అనేది ఉంటే ఆ భగవంతుడు అనుభవిస్తాము నాయన, కర్మాలు అనుభవిస్తాము. ఆ కర్మ పనులు మనకొద్దు, మనం చేసేది మంచి పనులు. ఆదివారం అయితేమి బేస్తవారం అయిపోతే అనుకునేస్తే చచ్చిపోతామా? చచ్చిపోతేనా పైలే దేవుడు తీసుకుపోయా అనుకుంటామా? వాటికి దొబ్బకుపోయిన భగవంతుడే కదా మనల్ని తీసుకుపోతాడు. లేదు నువ్వు అనుకోకుండా చచ్చిపో, ఏమే నిన్నేం ఎత్తిపోయి మంట్లోకి పూజ చేస్తూ ఉంటారా?
ఇట్లా
నిన్ను ఏయరు, నన్ను ఏయరు.
నీళ్ళు పోయి అసలు.
నిజమే కదా ఇప్పుడు చెప్పింది.
నిన్నే ఏకంగా ఉండరు, నన్నే ఏకంగా ఉండరు. మంచిలోకి వేసేసేది కన్నులు మూసేస్తే. ఏం బా, అవంతా తప్పు మాటలు. పోవాలా అనుకోవడం, పోవాలా, మన కార్యం మనం చేసుకురావాలి.
సరేలే. పదాంలే, పదాంలే.
అది నీ చెప్పు. అట్లురా, దావుకురా, భగవంతుడు సాయం అవుతాడు నాయన.
సరే, పదాంలే.
అది నేర్చుకోండి. ఎలా అని దిగకూడదు, దిగినాము ఒక తల్లి బిడ్డల మాదిరి పోతా ఉండాల. ఒకరిలో హెచ్చు తక్కువ వచ్చినా కూడా దాన్ని దిద్దుకొని పోతా ఉంటే ఇది రాజ్యం ఏడుస్తా పోతుంది. మిగిలిన ఆటికాటికే పుల్లలు పెట్టుకుంటే మనం బాగుపడం. అది జాగ్రత్త మాట పెట్టుకొని గుద్ద మూసుకొని ఆదివారం నాడు పోయి ఏదో మనకు చేత అయ్యే కాడికి మన తెలివి మనం చేసుకుంటే దానికి ఉపయోగం ఉంటుంది.
సరే, పదాంలే.
వాటికి.